Friends, how are you? అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. మరి నేనైతే బాగున్నాను. ఈరోజు మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయవలసిందిగా కోరుచు మన వీడియోలోకి వెళ్దాం. అయితేనండి, చాలామంది ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా గెలుపు సాధించాలని కోరుకుంటాం. గెలుపు, విజయం చాలా ఇష్టం. ఈ పదం సక్సెస్ అనే వర్డ్ని ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరు. అయితే సక్సెస్ సాధించాలంటే మనము పట్టుదలగా పనిచేయాలి. పట్టుదలతో పై పైకి రావాలని మనకి అందరికీ కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ చాలామంది అడ్డు తగులుతూ ఉంటారు. మన ప్రయాణానికి, మన గెలుపు ప్రయాణానికి ఎంతోమంది అడ్డు తగులుతారు. ఈ అడ్డు తగిలినప్పుడు వాళ్ళు ఎలా ఏ విధంగా అడ్డు తగులుతారంటే, ఎన్నో నిందలు వేస్తారు, అవహేళన చేస్తారు, గేలి చేస్తారు, సూటిపోటి మాటలు అంటారు. తర్వాత వేళకోళం చేసినట్టు, ఓ నువ్వా, ఇదా చేస్తావా అని వెనక్కి లాగడానికి చాలా ప్రయత్నం చేస్తారు. అయితే అలాంటప్పుడు మనము ఏం చేయాలనేది మరి ఈరోజు తెలుసుకుందాం. చుట్టుప చుట్టుప్రక్కల వారు మనము మన గెలుపును కొన్నిసార్లు భరించలేరండి. మనుషుల నైజం అది, మత్సరం అనేది, జలసి అనేది, ఈర్ష్య అనేది జనరల్గా ఉంటుంది. అయితే ఒక కవి అంటాడు, నువ్వు నువ్వు వెళ్ళే దారిలో మొరిగే ప్రతి కుక్కకి, వేసే ప్రతి ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్తూ వెళ్ళాలంటే నీ జీవితకాలం సరిపోదు, నీ ప్రయాణం అక్కడితోనే ఆగిపోద్ది. కాబట్టి ఎవరు ఏమి ప్రశ్నించినా, ఎవరు ఏమి మొరిగినా, ఎవరు ఏమి చేసినా, ఏమి మరి మాట్లాడినా వాటిని పట్టించుకోకుండా ముందుకెళ్ళిపో అంటాడు. మరి ఇలాంటిదే చిన్న కథ మీకు చెప్తున్నాను. ఈ కథలో నీతి మనం అందరం కూడా గ్రహిస్తే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఒక గ్రామంలోనండి ఒక రైతు ఉండేవాడు. ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒక ముసలి గాడిద ఉండేదన్నమాట. గాడిద ముసలైపోయింది. ఒకరోజు గాడిద మేత మేస్తూ చూసుకోకుండా ఒక ఎండిపోయిన నూతిలో పడిపోయింది. ఎండిపోయిన నూతిలో గాడిద పడిపోయింది. ముసలిది కదా, కొంచెం కళ్ళు ఆనలేదేమో. గాడిదకి దెబ్బలు తగిలి చాలా బాధపడింది. అంతే కదండి, పైనుంచి దుబ్బుమని ఒకసారి నూతిలో తగిలితే పడిపోతే ఎంతో బాధపడుతూ ఉంటుంది. అలా గంటలు గడిచిపోయాయి. చివరకు గాడిద మూలుగు విని రైతు దానిని గుర్తించాడు. అది ముసలిదవడం వలన ఇక బయటికి తీసే ప్రయోజనం లేదని అనుకొని గాడిదతో పాటు నూతిని కూడా కప్పివేద్దాం అనుకున్నాడు.
అందుకు అతడు ఇరుగు పొరుగు వారిని పిలిచి మట్టితో కప్పడం మొదలుపెట్టాడు. అందరూ తలా కొంచెం వేసిన మట్టి గాడిద మీద పడడం మొదలైంది. మొదట అక్కడ జరుగుతున్న విషయం గాడిదకు అర్థం అయ్యి అయ్యి బోరుని ఏడవడం మొదలుపెట్టిందండి. అయ్యో, నన్ను పైకి తీసి రక్షిస్తాడనుకుంటే నా యజమానే నన్ను ఇలాగా కప్పేయడానికి ప్రయత్నం చేస్తున్నాడా అనుకొని బోరున ఏడవడం మొదలుపెట్టింది. పాపం గాడిద ఎంతో హర్ట్ అయిపోయింది. అయితే ఇంకా గాడిద ఎంత ఏడ్చినా కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. అయ్యో పాపం ఏడుస్తుంది, బయటికి తెద్దాం లేదా ఈ మట్టి వేయడం ఆపేద్దాం అని ఏ ఏ ఒక్కరు కూడా భావించడం లేదు, అనుకోవడం లేదు. అప్పుడు ఈ గాడిద ఏడుపు విని ఒక్క నిమిషం క్షణం పాటు ఆలోచించింది. ఎందుకు నేను ఏడుస్తున్నాను? ఎవరు పట్టించుకోని వాళ్ళు లేనప్పుడు నేను ఎందుకు ఏడవాలి? నేను ఏడ్చి ఇంక నేనేమీ సాధించేది ఉండదు, ఎవరు కూడా నన్ను కనికరించే వాళ్ళు ఇక్కడ లేరు. కాబట్టి నేను ఇప్పుడు ఒక అపాయంలో ఉన్నాను కాబట్టి నేనే ఉపాయం ఒకటి ఆలోచించి ఏ విధంగా అన్నా ఎంత పట్టుదలగా అన్నా ప్రయత్నించి బయటికి వెళ్తానని అనుకుంది. అనుకొని వెంటనే తక్షణమే ఒక ఆలోచన వచ్చింది గాడిదకి. ఏం చేసిందంటే మరి తర్వాత కాసేపు నిశ్శబ్దంగా ఉండి ఆలోచించింది. ఆలోచించడం మొదలుపెట్టిన తర్వాత ఒక ఉపాయం తట్టింది. కొంత మట్టి వేసిన తర్వాత గాడిద చేస్తున్న పనిని చూసి రైతు అవాక్కయ్యాడు. అయితే బయట నుంచి రైతు మట్టి వేస్తున్నాడు, ఇంకా తనే కాకుండా ఇరుగు పొరుగు వారిని కూడా పిలిపించి నుయ్యి అంతా కప్పడానికి కదండి ప్రయత్నం, ఇంకా అందరూ కలిపి వేస్తున్నారు. అప్పుడు ఈ గాడిదని ఎందుకో కానీ ఏంటి ఏడ్చే గాడిద ఏడవకుండా ఎలా ఉండిపోయింది సైలెంట్గానే ఇలా చూశాడు లోపలికి. చూసేసరికి అక్కడ ఒక దృశ్యం కనిపించింది. ఏం చేస్తుందంటే గాడిద తన మీద పడిన మట్టిని ఇలా దులపరించుకొని, ఆ శరీరం మీద పడిన మట్టిని దులపరించుకొని చక్కగా ఆ మట్టి ఎత్తవుతుంది, దాని మీద మళ్ళీ నిలబడుతూ ఉంది. వాళ్ళు వేసిన మట్టిని దులిపేసుకుంటుంది, దాని పైకి వచ్చి నిలబడుతుంది. అలా step by step step by step step by step అలాగా గాడిద పైకి పైకి పై పైకి వస్తుంది పట్టుదలతో. మరి తన మీద వేసినటువంటి మట్టినే తన తన యొక్క విజయానికి పునాదిగా మరి వేసుకొని బయటికి వస్తుంది. ఇంకా ప్రతిసారి కూడా కొత్త మట్టిపై నిల్చొని అలాగా పై పైకి వస్తుంది. అలా ప్రతిసారి వేసిన మట్టిని దులుపుకొని నిండిన మట్టిపై క్రొ ఒక క్రొత్త అడుగు వేస్తుందండి. క్రొత్త అడుగు. మనం కూడా ఇదే చెయ్యాలి. మన పాత సమస్యల్ని జయించడానికి మనతో ఉండేటువంటి మరి ఈ యొక్క సమస్యల్ని, ఈ యొక్క మరి అవరోధాలని జయించడం కొరకు ఒక క్రొత్త అడుగు వెయ్యాలి. అందుకే అన్నారు ఏంటంటే make a start, take a step.
Make a start, take a step. అలా ఏడుస్తూ ఉండిపోకు, చీకట్లో ఉండిపోకు, చీకట్లో ఒక చిరుదీపం వెలిగించు. అయితే ఈ గాడిద ఏం ఏమి చేసిందండి, ప్రతిసారి కూడా ఆ మట్టి మీద దులిపి, ఆ ఒంటి మీద నుంచి మట్టి దులుపుకొని క్రొత్త మట్టిపై అడుగు వేసి నిలబడేది. చివరికి నూతి నిండిపోయేటప్పటికి ఈ గాడిద ఒక్క గెంతు వేసి బయటకు వచ్చేసి ప్రాణాలతో బయటపడి ఆ సమీపంలో ఉన్న అడవిలోకి వెళ్ళి హాయిగా అన్ని జంతువులతో కలిసి హ్యాపీగా ఆ పచ్చని అడవిలో కలిసిపోయి చక్కగా జీవించిందటండి సంతోషంగా. మరి చూసారా ఎంత మరి ఫ్రెండ్స్, ఈ గాడిద ఎలా అయితే తన మీద పడిన మట్టిని దులుపుకుందో మనం కూడా ఇరుగు పొరుగు వారు వేసే నిందల్ని దులిపి వేసుకోవాలి, దులిపి వేసుకోవాలి. మరి నేనున్నాను పిక్చర్లో చంద్రబోస్ గారు ఒక చక్కని పాట రాస్తారు. ఏంటంటే, తగిలే రాళ్లను పునాది చేసి, తగిలే రాళ్లను పునాది రాళ్ళుగా మలిచి మరి పైకి ఎదగాలి, పైకి ఎదగాలి. తగిలే రాళ్ళనే మనం పునాది రాళ్ళుగా చేసుకొని పైకి ఎదగాలట. అదేవిధంగా మరి ఎవరైతే మనల్ని నిందిస్తారో, మన మీద నిందలు వేసే వాళ్ళని ఏం చేయాలండి, వా వాళ్ళ మాటలు మనము పట్టించుకోకుండా పైకి ఎదగాలి. అదేవిధంగా ఇంకా ఏం చేయాలంటే మరి మనము కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని మరి ఎంతో చక్కని పాట రాశారు. నేనున్నానని నీకేం కాదని, నిన్న రాతని మార్చేస్తానని. ఎంఎం కీరవాణి గారు చాలా చక్కగా పాడారు, చంద్రబోస్ గారు అద్భుతంగా రాశారు. మరి నిజమేనండి, ఇలాంటి మాటలు ఇలాంటి పాటలు మనకెంత ధైర్యాన్ని ఇస్తాయి. పట్టుదలతో మనం పై పైకి వచ్చి విజయ తీరాలు చేరుకోవాలని కోరుకుంటూ మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వెనకడుగు వేయకూడదు, అలసిపోకూడదు. మరి ఎప్పుడూ కూడా మరి పట్టుదలతో మనం ప్రయత్నించి విజయం సాధించాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.